హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు ఎంతో సింపుల్గాను టేస్టీగా పాతకాల పద్ధతిలో gongura పచ్చిమిర్చి చట్నీ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూసి అలాగే నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చట్నీని చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. అలాగే ఎటువంటి స్మెల్ కానీ ఎటువంటి పాడే అవకాశం కూడా ఉండదు. ముందుగా నేను ఒక తెల్లకట్ట gongura అలాగే ఒక ఎర్రకట్ట gongura అనేది ఈ విధంగా తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టాను. అందులోకి ఒక పావు కిలో పచ్చిమిర్చి అనేవి ఈ విధంగా తొడాలు తీసుకొని యాడ్ చేసుకున్నాను. ఒక పావు కిలో పచ్చిమిరపకాయలు తీసుకోవడానికి కారణం ఇవనేవి కారం తక్కువగా ఉన్నాయండి. కారం ఎక్కువగా ఉంటే 150 గ్రామ్స్ వరకు సరిపోతుంది. ఈ విధంగా పచ్చిమిర్చి యాడ్ చేసి అలాగే gongura ను కూడా కొంచెం కొంచెం యాడ్ చేయాలండి. ఇలా యాడ్ చేసేటప్పుడు ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి వాటర్ కానీ యూజ్ చేసే అవసరం లేదనమాట. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి gongura ని పచ్చిమిర్చిని ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించడం వల్ల gongura అలాగే పచ్చిమిర్చి అనేవి ఈక్వల్గా ఉడుకుతాయి. ఇలా ఉడికేటప్పుడు మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా, మనకి ఆల్మోస్ట్ కొంచెం పచ్చిమిర్చి పచ్చిగా ఉన్నాయి, gongura కూడా కాస్తంత ఉడకాలన్నమాట. ఇలా ఉడికించుకోవడం చాలా సులభంగా ఉంటుందండి. దీనిలోకి మనం చాలా సింపుల్గా ప్రాసెస్ చేసుకోవచ్చు gongura chutney అనేది. ఇలా ఉడికించుకున్న పచ్చిమిర్చి gonguraలోకి రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఒక పెద్ద స్పూన్తో కల్లుప్పు అనేది యాడ్ చేసి మరొక 5 నిమిషాల వరకు ఉడికించుకుంటానండి. ఇలా ఉప్పు యాడ్ చేసి ఉడికించుకోవడం వల్ల పచ్చిమిర్చి అనేవి నీరంతా బాగా ఉడికి మనకి సరిపోతుందనమాట. ఈ విధంగా ఉడికించుకునేటప్పుడు మూత పెట్టి మరొక 5 నిమిషాలు ఉడికించుకుందాము. ఇలా ఉడికించుకున్న తర్వాత ఆ gonguraలోంచి పచ్చిమిర్చి సపరేట్ చేసి మనం ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇలా పట్టుకున్న మిక్సీని మనం అలాగే gongura కూడా ఉడికించుకున్నాం కదా, దానిలోకి యాడ్ చేసుకుందాము. అలాగే gongura ను కూడా రివర్స్ మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పచ్చిమిర్చి అనేవి కొంచెం బరగ్గా పట్టుకోవడం వల్ల చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు gongura ను కూడా అదే మిక్సీ జార్లో యాడ్ చేసి ఒకసారి రివర్స్ యాడ్ చేస్తే సరిపోతుందనమాట. ఈ పచ్చిమిర్చి అనేవి కారం లేవు, మరొకసారి మీకు చెప్తున్నాను, మీరు మీ రుచికి తగ్గట్టు పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోండి. ఈ విధంగా gongura ను కూడా మిక్సీ పట్టేసాము, దాన్ని కూడా ఈ పచ్చిమిర్చిలోకి యాడ్ చేసుకుందాము. ఈ పచ్చిమిర్చి gongura అనేది రెండింటిని ఇలా స్పూన్తో కానీ అలాగే చేత్తో కానీ కలుపుకోవాలి. అలాగే ఎల్లుల్లిపాయలు దంచినవి, అలాగే జీలకర్ర, కాస్తంత కరివేపాకు ఇలాంటి చిన్నది దంచే దాంట్లో యాడ్ చేసి కచ్చా పచ్చగా దంచాలన్నమాట. ఇలా దంచిన వాటిని యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి gongura chutney. అలాగే ఫ్లేవర్ కూడా సూపర్ ఉంటుంది. ఈ విధంగా కరివేపాకు కూడా యాడ్ చేసి మనం ఒక 2 నిమిషాల పాటు ఫ్లేవర్ అంతా బాగా కరివేపాకు అలాగే ఎల్లుల్లిపాయలు, జీలకర్ర అనేది ఫ్లేవర్ బాగా వస్తుంది. ఈ విధంగా దంచి యాడ్ చేసి మొత్తంగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా చేత్తో మొత్తాన్ని పచ్చిమిర్చి అలాగే gongura ఎల్లుల్లిపాయలు మిశ్రమం అనేది కూడా బాగా కలిసేలాగా ఒక 2 నిమిషాలు కలిపేసి అందులోకి కాస్తంత మెంతి పసుపు అనేది కూడా యాడ్ చేయడం వల్ల చాలా టేస్ట్. ఈ విధంగా మెంతి పసుపు అలాగే పసుపు అనేది యాడ్ చేసి మనం ఈ gongura పచ్చిమిర్చి అనేవి బాగా కలుపుకోవాలన్నమాట. మెంతి పసుపు యాడ్ చేయడం వల్ల gongura chutney అనేది ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద బాండీ పెట్టి మీకు తగినంత ఆయిల్ అనేది యాడ్ చేసి దాంట్లోకి ఎండుమిర్చి ఒక 4-5 ఈ విధంగా తుంపుకున్నవనేవి యాడ్ చేసుకోవాలి. అలాగే కాస్తంత సాయమైన పప్పు, అలాగే ఈ విధంగా సాయమైన పప్పు యాడ్ చేసి పప్పులు అనేవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక అందులోకి ఇంగువ అనేది హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలండి. అలాగే కాస్తంత కరివేపాకు కూడా యాడ్ చేసి తాలింపు అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం gongura chutney అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా తాలింపు అంతా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఇందులోకి gongura chutney అనేది యాడ్ చేసుకుందాము. ఎంతో సింపుల్గాను టేస్టీగా పచ్చిమిర్చి gongura chutney అనేది ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఏమొచ్చి cooking tasty recipe channel అండి. నా ఛానల్ని విజిట్ చేసి చాలా వీడియోస్ ఉన్నాయండి, వాటిని తప్పకుండా చూసి నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. Thanks for watching అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. ఎంతో సింపుల్గాను టేస్టీగా gongura పచ్చిమిర్చి చట్నీ అనేది తక్కువ టైంలోనే చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.